పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తరంతో పాటు స్వరాలు కూడా మారుతున్నాయా? టీడీపీలో తరంతో పాటు స్వరాలు కూడా మారుతున్నాయి. ప్రస్తుత త‌రానికి అనుకూలంగా రాజకీయాలు మారుతున్న నేపథ్యంలోనే ఆ దిశగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఆయన కుమారుడు మంత్రి నారా లోకేష్ అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో కొంత కష్టమైన కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. కొందరు సీనియర్లను పక్కన పెట్టాల్సి వస్తుంది. అలాంటి వారిలో మాజీ మంత్రి సీనియర్ నేత యనమల రామకృష్ణుడు ఒకరు. యనమల రాజకీయాలు ప్రారంభమైంది టీడీపీతోనే. అన్నగారి పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చిన రామకృష్ణుడు తర్వాత కాలంలో స్పీకర్గా, మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తుని నియోజకవర్గం నుంచి 6 సార్లు వరుసగా అప్రహిత విజయాలు దక్కించుకున్న రామకృష్ణకు తొలిసారిగా 2009లో ఓడిపోయారు. 2014 ఎన్నికల్లో ఆయన ప్రత్యక్ష రాజకీయాల నుంచి తప్పుకుని ఆయన తమ్ముడు యనమల కృష్ణుడికి అవకాశం కల్పించారు. కృష్ణుడు 2014, 2019 రెండు ఎన్నికల్లో వరుసగా ఓడిపోయారు. ఇక గత ఎన్నికల్లో యనమల కుమార్తె దివ్య పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. దీంతో యనమల కుటుంబం నుంచి యువ నాయకులు రంగంలోకి దిగినట్లు అయింది. ఎమ్మెల్సీగా యనమల పదవీకాలం ముగిసింది. మరోసారి ఆయనకు రెన్యువల్ ఉంటుందని అందరూ భావించారు. కొత్త వారికి అవకాశం కల్పించాలన్న లక్ష్యంతో చంద్రబాబు యనమలను పక్కన పెట్టారు. బీసీ యాదవ సామాజిక వర్గం నుంచి బీద రవిచంద్ర యాదవ్కు అవకాశం ఇచ్చారు. దీంతో ఇప్పుడు యనమల ఫ్యూచర్ ఏంటన్న ప్రశ్నలు తెరమీదికి వస్తున్నాయి. యనమల రామకృష్ణుడు దివంగత ఎన్టీఆర్ మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. అనేక సందర్భాల్లో బీసీల తరఫున ప్రతినిధిగా యనమల ఉన్నారు. టీడీపీలో ఏర్పడిన సంక్షోభ సమయంలో స్పీకర్గా ఉన్న రామకృష్ణుడు అసెంబ్లీలో ఎన్టీఆర్ను తప్పుపట్టారు. తనకు ఒక్క నిమిషం కూడా మైక్ ఇవ్వడం లేదని, ఇదేనా ఆమె విజ్ఞత అని దుయ్యబట్టారు. అయితే ప్రస్తుతం యనమల కుటుంబం నుంచి వియ్యంకుడు సుధాకర్ యాదవ్ మైదుకూరు ఎమ్మెల్యేగా ఉంటే అల్లుడు మహేష్ యాదవ్ ఏలూరు ఎంపీగా ఉన్నారు. ఈ క్రమంలోనే యనమల రాజకీయానికి దాదాపు తెరపడిందనుకోవాలి. ఇక నుంచి ఆయన కుటుంబ సభ్యులు మాత్రమే ఆయన వారసులుగా రాజకీయాల్లో కొనసాగుతారని అనుకోవచ్చు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.